వా, నా ఆపోజిట్లో వ్యాలీ ఉంది చూడండి, ఎంత అందంగా ఉందో. సో ఆ చెట్టుకి ఒక మంచిలాగా ల్యాడర్ ఉంది, ఇది పైకి వెళ్ళడానికి. సో పైకి వెళ్దాం ఇప్పుడు. కిరండోల్ ప్యాసింజర్ అరకు ట్రైన్ వెళ్తుంది చూడండి. అది చూడండి, కళాఖండాలు చెక్కారు ఒక్కొక్కరు మొత్తం చెట్టుకి. మహానుభావుడు ఎవడు అక్కడికెక్కి రాశాడు. అందరికీ నమస్తే, నేను మీ Rupesh Telugu traveller from Araku. So right now వెనకాల చూస్తున్నారు కదా అరకు పైనరీ. చాలా మంది అరకు వచ్చి అరకు పైనరీని అయితే చూడకుండా వెళ్ళిపోతారండి. సో అరకులో ఉన్నటువంటి ఇది ఒక దేవదారు వనము. పైన్ ట్రీ అంటే దేవదారు చెట్టు. సో ఇది ఒక అందమైన థీమ్ పార్క్. ఇక్కడ లోపల ఫోటో షూట్స్ కానీ అంతా కూడా చేసుకోవడానికి చాలా చాలా బాగుంటుంది. సో ఎవరైనా సరే అరకు వస్తే మాత్రం తప్పనిసరిగా అరకు నుంచి జస్ట్ ఒక సెవెన్ కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉంటుంది అరకు వ్యాలీ నుంచి. అరకు వ్యాలీ వేరు, అరకు వేరు, రెండింటికి మధ్యలో one and half kilometre distance ఉంటుంది. సో అరకు వ్యాలీ నుంచి almost all six to seven kilometres ఉంటుంది. సో ఇప్పుడైతే మనం లోపలికి వెళ్ళిపోదాం. దీని టైమింగ్స్, ఎంట్రీ టికెట్ ప్రైస్ అంతా కూడా డీటెయిల్గా చెప్తా. సో వీడిని అయితే లాస్ట్ వరకు చూడండి. ఎంట్రన్స్ అయితే అదిరింది, సూపర్గా ఉంది. ఈ పైన్ ట్రీ పార్క్ వచ్చేసి అరకు నుంచి ఒడిస్సా వెళ్ళే రూట్లో ఉంటుందండి. జస్ట్ అరకు నుంచి ఒక ఫోర్ ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుంది. అండ్ అరకు వ్యాలీ నుంచి సిక్స్ సెవెన్ ఉంటుంది. ఇది వచ్చేసి అరకు వెళ్ళే రోడ్డు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి ఒడిస్సా వెళ్ళే రోడ్డు. ఇది గూగుల్ మ్యాప్స్ యూస్ చేసుకుని వచ్చేసేయండి. దీనికి రైట్ సైడ్లోనే టికెట్ కౌంటర్ అయితే ఉంటుంది. ఇప్పుడైతే మనం టికెట్ తీసుకుందాం. మనం టికెట్ తీసుకున్నాడు ఆల్రెడీ. ఇక్కడ చూడండి, ఎంట్రీ అయితే అడల్ట్కి ట్వంటీ ఫైవ్ రూపీస్, చిల్డ్రన్కి అయితే ten rupees. Photoshoot, birthday, picnics అన్నీ కూడా ఉన్నాయి చూడండి. క్యాంపెయినింగ్ టెంట్స్ అంతా కూడా. సో ఇది ఫిలిం సినిమా షూటింగ్ అయితే ఇరవై వేల రూపాయలు. సో మనం ఓన్లీ జస్ట్ ఇది విజిట్ చేస్తున్నాం కాబట్టి అడల్ట్స్కి వచ్చేసి twenty five rupees ticket. Per head వచ్చేసి ట్వంటీ ఫైవ్ రూపీస్. మేము ఇద్దరు ఉన్నాం కాబట్టి ఫిఫ్టీ రూపీస్. లోపలికి వెళ్ళిపోదాం. ఇది ఎంట్రన్స్ ఆర్చ్, అదిరింది. ఇక్కడ చూడండి ఈ పార్క్లో ఏమేమి ఉన్నాయనేది. కేఫ్ ఏరియా ఒకటి, వుడెన్ డెక్ ఒకటి, నేచర్ క్యాంపింగ్, ఏకాంత, tree deck and pre wedding shoot arena. So ఇవన్నీ ఇప్పుడు వెళ్ళి చూద్దాం. సో లోపలికి ఎంట్రీ అవ్వంగానే పొడవాటి ట్రీస్ ఉన్నాయి. ఆల్మోస్ట్ అలా ఒక sixty to fifty feets height ఉన్నాయి. చూడండి అసలు ఎంత పొడవు ఉన్నాయి ట్రీస్ అన్నీ, కనిపిస్తుందా? అది బాగున్నాయి. పైన్ ట్రీ అంటే ఏంటంటే తెలుగులో దేవదారు చెట్టు అని పిలుస్తారు. సో దేవదారు చెట్టు అంటే కూడా ఏంటి భయ్య అంటే ఇంక నేను చెప్పలేను దానికి. ఈ పైన్ ట్రీ పార్క్లో వచ్చేసి ఒక కేఫ్టేరియా ఉంటుంది కదా, అక్కడ కనిపిస్తుంది చూడండి, అదే కేఫ్టేరియా. భలే ఉంది. మొత్తం ఒక బ్యాంబూ థీమ్ తోటి ఉంది కేఫ్టేరియా, చాలా చాలా బాగుంది. ఆ పైన చూసారా ఒక డెక్ ఉంది, అది ఫోటో పాయింట్ అంట. ఆ పైకి ఎక్కి ఫోటో షూట్స్ అవి చేసుకోవచ్చు. కింద చూసారా టేబుల్ అవి ఉన్నాయి. కేఫ్టేరియాలో ఏదైనా ఫుడ్ కనుక ఆర్డర్ చేసుకుంటే ఇక్కడ కూర్చొని కింద కూర్చొని తినొచ్చు. అక్కడ ట్రైన్ వెళ్తుంది చూడండి, కిరండోల్ ప్యాసింజర్ అరకు ట్రైన్ వెళ్తుంది చూడండి. అది మనం వచ్చాం కదా. విస్టాడోమ్ కోచ్ని అయితే చూద్దాం. అది కూడా విస్టాడోమ్ కోచ్, మనం వచ్చాం కదా, అది కిరండోల్ ప్యాసింజర్. అది క్రౌడ్ అయితే బాగానే పుల్ అవుతున్నారు. వీకెండ్స్ అయితే ఇంకా ఎక్కువ ఉండొచ్చు. ఇక్కడ చూసారా ఒక చిల్డ్రన్ పార్క్ ఉంది.
మొత్తం పిల్లలంతా ఆడుకుంటున్నారు. పిల్లలే కాదు పెద్దలు కూడా ఆడుకుంటున్నారు. ఇలా స్ట్రైట్గా వెళ్తే కనుక మనము వెడ్డింగ్ షూట్స్ అవి చేసుకోవచ్చంట. ఇక్కడ ఫోటో ఫ్రేమ్ ఉంది చూడండి, ఇక్కడ అందరూ ఫొటోస్ దిగుతున్నారు. ఆ ముందుకెళ్తే అక్కడ నేచర్ క్యాంపింగ్ అనే టెంట్స్ అవి ఉన్నాయి. సో పర్ పర్సన్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేస్తారంట. వెళ్దాం అక్కడికి కూడా. ఇదిగోండి, ఇది నేచర్ క్యాంప్ సైట్. ఇక్కడ చూడండి, ఇవన్నీ కూడా టెంట్స్ ఉన్నాయి. ఆ మధ్యలో అక్కడ క్యాంప్ ఫైర్ వేసుకోవచ్చు. అట్లీస్ట్ ఒక్క నైట్ అయినా సరే ఈ టెంట్లో స్టే చేసి చలి పెట్టినప్పుడు అక్కడ క్యాంప్ ఫైర్ వేసుకొని సో చలిమంట కాంచుకుంటూ, ఆ పక్కనే రైల్వే ట్రాక్ ఉంది. సో ఆ రైల్వే ట్రాక్లో వచ్చే పోయే రైలుని చూస్తూ ఒక మంచి కాఫీ, ఒక మంచి బ్యాంబూ చికెన్తో ఇక్కడ గడిపేయచ్చు టైం అంతా కూడా. చూడండి ఎలా ఉందో. ఈ టెంట్స్ ఉన్నాయి కదా, ఈ టెంట్స్ వచ్చేసి సింగిల్ పర్సన్కి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేస్తారంట. అండ్ ఎవరైనా కపుల్ ఉంటే కనుక ఇద్దరికి థౌజండ్ రూపీస్ ఛార్జ్ చేస్తారు. మీరు ఎవరైనా సరే అరకు వస్తే కనుక మీకు టైం ఉంటే ఇది యూస్ చేసుకోండి. ఇక్కడ ఇది పైన్ ట్రీలో ఈ టెంట్లు అవి బాగున్నాయి. అండ్ ప్లేస్ కూడా చాలా చాలా బాగుంది. అక్కడ వాష్రూమ్స్ ఉన్నాయి. సో ఇక్కడ ఎవరైనా టెంట్లో కనుక స్టే చేస్తే కనుక అక్కడ వాష్రూమ్స్ యూటిలైజ్ చేసుకోవచ్చు. ఇది ఒక టెంట్ ఇద్దరికి సరిపోతుంది మ్యాక్సిమం. వా, నా ఆపోజిట్లో వ్యాలీ ఉంది చూడండి, ఎంత అందంగా ఉందో. ఆ చెట్ల మధ్యలో నుంచి పడేటువంటి సన్లైట్ సరికొత్త ప్రపంచంలాగా ఉంది ఇది. మెయిన్ అక్కడ చూడండి, ఆ వ్యాలీ డీప్ సైడ్ చూడండి అసలు ఎలా ఉందో. బా, గ్రేట్, అమేజింగ్ అమేజింగ్. ఇది చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి ఇంకా ఇక్కడ టెంట్లు అవి వేయడానికి స్కోప్ ఉంది. సో ఇప్పుడు ప్రస్తుతానికి అక్కడే వేస్తున్నారు. ఈ సర్కిల్ చుట్టూ మొత్తం టెంట్స్ వచ్చేస్తాయి సీజన్లో. ఇప్పుడే ఇలా ఉంటే ఇంకొంచెం వింటర్లోకి వెళ్తే కనుక అరిపించేస్తుంది మొత్తం ఇది. సో ప్రశాంతంగా ఉంది. పరిగెట్టి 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 అలసిపోయినాను. సో ఇక్కడికి వస్తే పెద్దగా చేయడానికంటూ ఏముండదు, నేచర్తో కనెక్ట్ అయ్యి జస్ట్ రిలాక్స్ అవ్వచ్చు, చాలా బాగుంటుంది. చూడండి మొత్తం నేచరు, ఆ వ్యాలీ, ఆ ఫ్లవర్స్, ఇక్కడంతా కూడా ఈ పైన్ ట్రీ పార్క్ ఒక ఒక వేరే వరల్డ్ లాగా ఉంది. బర్డ్స్ సౌండ్స్ అయితే బాగా వినిపిస్తున్నాయి. సో నాకు అది చాలా నచ్చింది, గ్రేట్ ఫీలింగ్. ఈ ఫ్లవర్స్ గురించి నేను వేరే వీడియో చేస్తాను, బట్ బ్రీఫ్గా చెప్తాను. ఇవి వచ్చేసి వింటర్లో మాత్రమే పూసేటువంటి వలస పూలు అని పిలుస్తారు. ఈ ఫ్లవర్స్ గురించి ఇప్పుడు డీటెయిల్స్ అన్నీ ఇస్తే కనుక అది ఫుల్ లెంత్ వీడియో అయిపోద్ది. సో నేను వేరే వీడియోలో డీటెయిల్డ్గా ఈ ఫ్లవర్స్ ఏంటి, దీని ఆవశ్యకత ఏంటి అనేది డీటెయిల్డ్గా ఇంకో వీడియో చేస్తాను. ఫార్మర్స్ దగ్గరికి వెళ్ళాలి ఈ ఫ్లవర్ గురించి మనకు తెలియాలంటే. ఇక్కడ చూడండి, పైన ఒక వ్యూ పాయింట్ ఉంది. సో ఆ చెట్టుకి ఒక మంచిలాగా ల్యాడర్ ఉంది, ఇది పైకి వెళ్ళడానికి. సో పైకి వెళ్దాం ఇప్పుడు. దీని పైకి వెళ్తే మనకు ఈ పరిసర ప్రాంతాలన్నీ బాగా క్లియర్గా కనిపిస్తాయి. కానీ నా భయం ఏంటంటే ఈ చెక్క మన వెయిట్కి ఆగుద్దా అని. సో ఒకవేళ కనుక ఆగకపోతే పాపం ఇది ఎవరికి లేకుండా పోద్ది, తునిగిపోతే, అదే నా భయం. బా, మొత్తానికైతే పైకి వచ్చేసాను నేను. సూపర్గా ఉంది, స్ట్రాంగ్గానే ఉంది. ఎందుకంటే ఇందాక వాళ్ళు ముగ్గురు నిల్చో ఉన్నారు కాబట్టి నాకు కూడా భయం కొంచెం పోయింది. ఇది చూడండి, పైన ఉన్నాను. ఇది ఇప్పుడు చూడండి ఎంత అందంగా ఉందో.
చెట్లను కూడా వదలలేదురా నాయన మీరు. ఏమొస్తుంది భయ్యా మీకు చెట్ల పైన ఇట్లాంటి పేర్లు రాస్తే చెప్పండి? అనవసరంగా వాటికి గీతలు పెట్టి గలీజ్గా తయారు చేశారు భయ్యా. అంటే కళాఖండాలు చెక్కారు ఒక్కొక్కరు మొత్తం చెట్టుకి. మహానుభావుడు ఎవడో అక్కడికెక్కి రాశాడు. అంత అవసరమా చెప్పు నాయనా? ప్రేమలో మునిగి తేలే వీర ప్రేమికులరా, లాస్ట్కు మీరు చెట్లను కూడా వదలట్లేదు. చూడండి ఈ చెట్టుకి ఎన్ని పేర్లు రాశారు. ఏం పైశాచిక ఆనందం నాకైతే అర్థం కాదు. చెట్ల వెంట పుట్ల వెంట మనం ఎంత గాఢంగా ప్రేమించుకున్నామో, ఎంత ఘాటుగా ప్రేమించుకున్నామో, తెల్లవార్లు మనం ఎంత వీడని భక్తితో ప్రేమించుకున్నామో, ఇదంతా ఈ రుజువులా ఇవి? ఏం ఏం అలవాట్లు భయ్యా ఇవి? చెట్ల మీద పుట్ల మీద గుట్టల మీద రాళ్ల మీద పేర్లు రాస్తే ఏమొస్తుంది? ప్రేమ అనేది మనసులో ఉండాలి. మారండి భయ్యా కొంచెమైనా. చూడండి ఎన్ని పేర్లు, ఓ పర్యాటక ప్రదేశం అని కూడా లేకుండా మొత్తం. నాకు వచ్చిన అభ్యంతరం ఏం లేదు. ఈ పేర్లు రాశారు కదా, వాళ్ళ పేరెంట్స్ ఎవరన్నా ఇక్కడికి వచ్చి చూశారనుకో చెక్కేస్తారు. అది అది గుర్తుపెట్టుకోండి. నా బ్యాక్గ్రౌండ్లో ఫ్లవర్స్ కనిపిస్తున్నాయి కదా, వీటిని వచ్చేసి వలస పూలు అని పిలుస్తారు. ఈ వలస పూలు అనేటివి చాలా చాలా ఇంపార్టెంట్. వీటి గురించి చాలా విషయాలు అయితే చెప్పాలి. సో ఈ వీడియోలో అవ్వదు కానీ నాకు టైం ఉంటే కనుక సో ఇక్కడ లోకల్లో రైతులు ఈ వలస పూలు ఫార్మింగ్ అయితే చేస్తూ ఉంటారు, వాళ్ళతో ఇంటరాక్ట్ అయ్యి సో ఈ ఫ్లవర్ అనేది ఎందుకు, వీటి ఆవశ్యకత ఏంటి అనేది నేను మొత్తం డీటెయిల్స్ ఒక ఫుల్ వీడియో చేస్తాను. సో మ్యాక్సిమం చేయడానికి ట్రై చేస్తుంది. నాకు కూడా ఈ ఫ్లవర్స్ అంటే చాలా ఇష్టం. ఇక్కడికి వచ్చి నేను హ్యాపీగా ఫోటోగ్రఫీ చేశాను, ఇక్కడ పెడుతున్నాను చూడండి. సో ఫోటోగ్రఫీ నా హాబీ, బట్ ఏంటంటే టైం ఉండట్లేదు. చాలాసేపు ఆ మంచు పైన టైం స్పెండ్ చేశాక సో అటు వెళ్తున్నాను, అటు సైడ్ ఇటు సైడ్ చాలా చాలా బాగుంటుంది. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదంతా కూడా pre wedding shoots, photo shoots అట్లాంటివన్నీ కూడా చేసుకోవచ్చు ఇది. సో అది మొత్తం అంతా కూడా ఈ సరౌండింగ్లోనే ఉంటుంది. చాలా బాగుంది అబ్బా ఇది. ఇది అరకు పైన్ గార్డెన్. ఎప్పుడు టైమింగ్స్ చెప్తాను చూడండి, morning six to evening eight వరకు ఇది కంటిన్యూస్గా ఉంటుంది. మధ్యలో ఎక్కడ బ్రేక్లు అట్లాంటివి ఏమి ఉండవు. సో కంటిన్యూస్గా ఉంటుంది ఇది. దీని అడ్రస్ వచ్చేసి అరకు వ్యాలీ నుంచి మీరు ఒడిస్సా బార్డర్లోని చత్వాకి వెళ్ళే విలేజ్ ఆన్ the way ఉంటుంది. అరకు వ్యాలీ నుంచి six to seven kilometres distance ఉంటుంది. నంబర్ ఆఫ్ ఆటోస్ అయ్యి వెళ్తూ ఉంటాయి, పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ కూడా అవైలబుల్ ఉంది. సో ఎవరికైనా వీలుంటే టైం ఉంటే అరకు వచ్చినప్పుడు తప్పనిసరిగా విజిట్ చేయండి. నా ఫోన్లో బ్యాటరీ కూడా అయిపో వచ్చేసింది, ఇది డెడ్ అయిపోయేలాగా ఉంది, నేను డెడ్ అయిపోయేలాగా ఉన్నాను. సో అర్జెంట్గా వెళ్ళిపోవాలి ఇక్కడ నుంచి. మరొక మంచి వీడియోతో మిమ్మల్ని అందరినీ కలుస్తాను. అంతవరకు take care, love you all, బాబాయ్. వీడియోస్ కొంచెం చూడండి, షేర్ చేయండి, లైకులు కొట్టండి, కామెంట్ చేయండి. నా బాధ నా కష్టం అర్థం చేసుకోండి. బాయ్.